Hello viewers, welcome to our YouTube channel. ఈరోజు మనం gangavalli kura టమాటా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఆకుకూరనంతటిని చిన్న చిన్న ఆకులుగా తెంపేసుకొని మొత్తాన్ని వాటర్లో వేసేసుకొని కొద్దిసేపు నానబెట్టేసుకోండి. దానికి ఉన్న డస్ట్ అదంతా వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కరివేపాకు మరియు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బాండీ తీసుకొని దానిలో కొద్దిగా నూనె పోసేసుకొని దానిలోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇంకా కొద్దిగా పచ్చిమిర్చి, దానిలోనే కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక్కసారి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత దానిలోనే చిటికెడు పసుపు కూడా వేసి పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసి రోట్లో దంచుకున్న ఆ పేస్ట్ని కూడా దానిలోనే వేసేసుకొని ఒకసారి కలగలిపేసుకున్నానండి. కొద్దిగా ఫ్లేవర్నెస్ ఉంటుంది అలా వేసిన పేస్ట్ అనేది. దానిలోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసి మరొకసారి కలిపేసుకొని సిమ్లో ఉంచేసుకోండి. కొద్దిగా వేగిన తర్వాత దానిలోనే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నవి వేగిన ఉల్లిగడ్డలోనే ఈ టమాటాలు కూడా వేసేసుకొని కొద్దిసేపు స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని దగ్గరగా కలిపేసుకొని కడుక్కొని పెట్టేసుకున్న ఆకుకూరనంతటిని ఆ ఉడికిన టమాటాలలో వేసేసి మరొకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు ఆ బాండి మీద మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం దగ్గర అయిన తర్వాత ఇంకొకసారి కలుపుకుంటూ దీనికి సంబంధించిన పోషక విలువలు ఏంటో తెలుసుకుందాం. ఆకుకూరలో vitamin A, vitamin C and vitamin B కూడా ఉంటాయి. Iron, magnesium and calcium. So ఇది వచ్చేసి హార్ట్కి సంబంధించి కానీ లేకపోతే బోన్స్ హెల్త్కి సంబంధించి కానీ ఈ gangavalli kura అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మొత్తం దగ్గర అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వేడివేడిగా టమాటా బచ్చలి కూర ready. Do like and share.